Asia cup రెండు వేల ఇరవై ఐదులో శ్రేయస్ అయ్యర్ను సెలెక్ట్ చేయకపోవడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ విషయంపై మాజీ క్రికెటర్లు, ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ విషయంపై శ్రేయస్ అయ్యర్ మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ తన తండ్రి సంతోష్ అయ్యర్ మాత్రం కొడుక్కి టీంలో చోటు దక్కకపోవడంపై స్పందించారు. సంతోష్ అయ్యర్ మాట్లాడుతూ, ఐపీఎల్లో శ్రేయస్ అద్భుతంగా రాణించాడు. తన కెప్టెన్సీలో ఢిల్లీ క్యాపిటల్స్, కోల్కతా నైట్ రైడర్స్, పంజాబ్ కింగ్స్ లాంటి టీమ్స్ను ఫైనల్ వరకు తీసుకొని వెళ్ళాడు. కోల్కతా నైట్ రైడర్స్ టైటిల్ను కూడా గెలుచుకుంది. అయ్యర్ను టీం కెప్టెన్గా చేయమని నేను అడగట్లేదు. కనీసం టీంలోకి ఎందుకు తీసుకోలేదో చెప్పమని మాత్రమే అడుగుతున్నానని చెప్పుకొచ్చారు శ్రేయస్ అయ్యర్ తండ్రి సంతోష్ అయ్యర్.
Taste Daily. Taste the Daily.
అయితే టీంలో చోటు లభించకపోవడంపై శ్రేయస్ పెద్దగా పట్టించుకోలేదని అన్నారు. నాకు అదృష్టం లేదని చెప్పి పక్కకు వెళ్ళిపోయాడని అన్నారు శ్రేయస్ అయ్యర్ తండ్రి సంతోష్ అయ్యర్.